జేసీ కుటుంబం మాటల్లో కాస్త ఘాటు కనిపించినా సామాన్యుల జోలికి వారు వెళ్లే సంఘటనలు చాలా తక్కువే. కానీ JC Prabhakar Reddy అల్లుడు Deepak Reddy మాత్రం నోరు లేని వాళ్ల పొట్టకొట్టడమే పనిగా పెట్టుకున్నారన్న ఆరోపణలు వస్తున్నాయి. లిటిగేట్ దీపక్గా కూడా పేరుగాంచిన ఈయన విలువైన భూములకు తప్పుడు పత్రాలు సృష్టించి కబ్జాలు చేయడం హాబీగా పెట్టుకున్నారని చెప్తుంటారు. వేల ఎకరాల భూములు ఇలా వీరి వద్ద వివాదాస్పదంగా ఉన్నాయని చెప్తుంటారు. 2012 ఉప ఎన్నికల్లోనూ Deepak Reddy తన ఆస్తుల విలువ ఏకంగా 6,000 కోట్లుగా చూపించి దేశం మొత్తం ఆశ్చర్యపోయేలా చేశారు. ఇటీవల MLC గా ఎన్నికైన Deepak Reddy and team Banjara Hills road number 2లోని అత్యంత ఖరీదైన భూమిని తప్పుడు పత్రాలు సృష్టించి కబ్జాకు పెట్టింది. అయితే సదరు భూ యజమానులు కోర్టును, పోలీసులను ఆశ్రయించడంతో Deepak Reddy సృష్టించిన పత్రాలు నకిలీవి అని తేలింది. దీంతో ఆయనపై కేసులు నమోదయ్యాయి. ఈ నేపథ్యంలో Deepak Reddy నేరుగా ఫిర్యాదుదారుడైన మాదాపూర్ వాసి రాధాకృష్ణను ఇంటికి వెళ్లి బెదిరించారు. అనుమతి లేకుండా ఇంటిలోకి వెళ్లి దాదాపు 45 నిమిషాల పాటు రకరకాలుగా బెదిరించారు. మాదాపూర్ పిఎస్లో కేసు వెనక్కి తీసుకోకపోతే తాను అనంతపురం జిల్లాలో నీపై తప్పుడు కేసులు పెట్టిస్తానని బెదిరించారు. కేసులు ఎదుర్కొనేందుకు అనంతపురం వచ్చినప్పుడు సంగతి తేలుస్తామని భయభ్రాంతులకు గురి చేశారు. దీంతో బాధితులు మరోసారి ధైర్యంగా వెళ్లి దీపక్ రెడ్డిపై ఫిర్యాదు చేశారు. దీపక్ రెడ్డిపై పలు సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. Deepak Reddy వ్యవహారం జేసీ కుటుంబానికి పెద్ద తలనొప్పిగా మారిందని చెబుతున్నారు.
ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.